రేవంత్ రెడ్డి జుట్టు మా చేతిలో ఉంది కేంద్రం మా చేతిలో ఉందని చంద్రబాబు అనుకుంటే మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం నది ఏ బేసిన్లో ప్రవహిస్తుందో ముందు ఆ బేసిన్ అవసరాలు తీరాక కింది ప్రాంతాల మిగతా నీళ్లు తీసుకోవాలి గోదావరి కృష్ణా నదులు సింహ భాగంగా మనం తెలంగాణలో ప్రవహిస్తాయి ముందు మన అవసరాలు మనం తాగడానికి నీళ్లు తీసుకోవాలి మా నికర జలాల్లో మిగులు జలాల్లో మా వాటాను కేంద్రం నీళ్లు మేము తీసుకుంటామని ఆంధ్ర నాయకులు అని కేటీఆర్ అన్నారు గోదావరి మరి మన దగ్గర ప్రవహిస్తుంది తెలంగాణలో ఇక్కడ అవసరాలు తీరకుండానే ఇక్కడి పారిశ్రామిక అవసరాలు కానీ ఇక్కడ సాగునీటి అవసరాలు కానీ తాగునీటి అవసరాలు కానీ ఇప్పుడు రేపటి రోజున హైదరాబాద్ లో కానీ కరీంనగర్ లో గానీ ఇంకా ఇతర పట్టణాల్లో కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలనేది మా కళ మేము గతంలో కర్మీర్ల ప్రయోగం చేసినాం కూడా మరి అన్ని ఇంకా తేల్చకుండానే ఎంత ఎన్ని నీళ్ళు అవసరమైతే లెక్కలు తీయకుండానే కిందికి నీళ్లు వృదాగాపోతున్నాయి మేము అంటే ముందు బేసిన్ అవసరాలు తీరనియండి లో డెఫినేషన్ రానియండి నికర జిల్లాల్లో మా వాటా ఎంత మిగులు జిల్లాల్లో మా వాటా ఎంత ఎవరు తేల్చాలి ఇది కేంద్ర ప్రభుత్వం తెల్చాలి కేంద్ర ప్రభుత్వం నియమించే మరి ట్రైబ్యునల్స్ తేల్చాలి అవి తేలకుండానే మేము నీళ్లు కొంటబోతాం మా చేతుల ఇలా కట్టి ఉంది కాబట్టి కట్టతోనే బర్రెని ఎటువంటి తట అల్లించకపోతాం కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి జుట్టు మా చేతులు ఉంది కాబట్టి మేము ఆడిచ్చినట్టు ఆడతాం మా కోవట్టు పరిపాలిస్తున్నాడు తెలంగాణ ఫుట్బాల్ ఆడతామని చంద్రబాబు అనుకుంటే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం తప్పేమైనా